Praise the Lord. ఈ దిన దేవుని వాగ్దానము: మనమందరము గొర్రెల వలె త్రోవ తప్పిపోతిమి, మనలో ప్రతివాడును తనకిష్టమైన త్రోవకు తొలగెను. యెహోవా మనందరి దోషమును అతని మీద మోపెను. యెషయా గ్రంథము యాభై మూడవ అధ్యాయము ఆరవ వచనము. ఆత్మ సంబంధమైన జీవితమందును ప్రభు మనలను ఉంచు స్థానములోను ఉండక మనము అటు ఇటు తిరుగువారమైతే అపవాది వలన మోసగించబడి మన ఆధిక్యతను కోల్పోదుము. సంసోనును చూడుడి, దేవుడు ఆయనను హెచ్చించి ఇశ్రాయేలీయులపై అధిపతిగా చేసెను, మిక్కిలి బలమును శక్తిని అనుగ్రహించెను. అయితే అతడు తన పిలుపును ఏర్పాటును మరిచిపోయాడు. అందువలన అతని ఆధిక్యతను అంతస్తును కోల్పోయెను. తన కనులు లాగివేయబడిన స్థితిలో ఇత్తడి గొలుసుతో బంధింపబడిన వాడై బందీ గృహములో పడి ఉండెను. మన ప్రియ రక్షకుడు విమోచకుడుగా ఉన్నాడు. మన కొరకు ఉన్నతమైన ఆత్మ సంబంధమైన స్థానములను ఇచ్చి ఉన్నాడు. సకల ఆశీర్వాదములతో మనలను ఆశీర్వదించుచున్నాడు. మనము ఆయన యందు నిలిచి ఉన్నామా? మనము తప్పిపోయిన గొర్రెల వలె త్రోవ విడిచి తిరుగుతున్నాము. అయితే మన ప్రియ ప్రభు వెతికి మనలను పట్టుకుని ఉన్నాడు. మానవకోటి పరిశుద్ధతను విడిచి పాపములోనికి దిగజారినందున మన ఆధిక్యతను మహిమను మరలా విమోచించు నిమిత్తము దేవుడు తానే పరలోకము నుండి భూలోకమునకు దిగివచ్చెను. మనలను విమోచించుటకు ఇష్టపడి ఉన్నాడు. కావున మనము దేవుని ప్రేమయందు నిలిచి ఉండేవారిగా ఉందాము. ఈ దిన దేవుని వాగ్దానము మనందరి జీవితంలో నెరవేరులాగున ప్రభు కృప మనకి తోడై ఉండునుగాక. ఆమెన్. God bless you.